తమను జీఎస్‌డ‌బ్ల్యూఎస్ ఉద్యోగులుగా గుర్తించాలని కోరుతూ గ్రామ వార్డు సచివాలయ ఎనర్జీ అసిస్టెంట్లు, సెక్రటరీలు నెల్లూరు ఇన్‌చార్జి కలెక్టర్ కూర్మానాథ్, విద్యుత్ శాఖ సూపరింటెండెంట్లను కలిసి వినతిపత్రం అందజేశారు. అవినీతి రహిత పాలనతో పాటు అత్యంత వేగంగా ప్రజలకి సేవలు అందిస్తున్నామని ఎనర్జీ అసిస్టెంట్లు, సెక్రటరీలు తెలిపారు. అయితే తాము మాత్రం ఇతర ఉద్యోగులకు భిన్నమైన సమస్యల్ని ఎదుర్కొంటున్నామన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఎనర్జీ అసిస్టెంట్లు, సెక్రటరీలను జీఎస్‌డ‌బ్ల్యూఎస్ ఉద్యోగులుగా గుర్తించడంతో పాటు పాత సర్వీస్ రూల్స్ అమలు చేస్తూనే వారికి చెల్లించే ఇతర అలవెన్స్లు ఇవ్వాలని కోరారు.
మెడికల్ అలవెన్స్ కానీ అన్నీ ఇవ్వాలి కదా సార్. అన్నీ ఇస్తే చేయగలరు. గట్టిగా మాట్లాడితే
ఎస్సీ గారు వచ్చారా?
సార్, సార్ ఆల్రెడీ
ఎస్సీ గారు రాలేదు.
ఎస్సీ ఏపీఎస్పీడీసీఎల్.
గట్టిగా గారికి మార్నింగ్ ఇచ్చాను సార్. అదైతే గవర్నమెంట్ చేతిలో ఉంది, మా చేతిలో ఏం లేదు.
అదే పాలసీ డెసిషన్
గవర్నమెంట్లో
పని చేయించుకునేటప్పుడు ఏమో బాగానే చేసుకుంటారు.
అవ్వలేదు.
ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు సచివాలయం వాళ్ళు
గవర్నమెంట్ మాత్రం కలెక్టర్ సార్ని రెగ్యులర్ చేయమని చెప్పి ఇచ్చారు సార్.
బాగానే ఎక్కిస్తారు. ప్రతి పోలు ప్రతి అన్ని ఎక్కించి చేయిస్తారు.
కాదు, వీళ్ళు రెగ్యులరైజేషన్ ఎందుకు అవ్వలేదు?
మాత్రము రెగ్యులర్.
కాదండి, సెక్రటరియట్ సర్వీస్ కదా, వీళ్ళకి రెగ్యులరైజేషన్ అవుతుంది కదా, మరి ఎందుకు చేయలేదు? గవర్నమెంట్ డెసిషన్ తీసుకోలేదు.
కాదు సార్, సార్ సార్ వీళ్ళు పిఆర్సీకి వెళ్ళారు సార్.
టూ ఇయర్స్ బ్యాకే కలెక్టర్ సార్ని చేయమని చెప్పి గవర్నమెంట్ నుంచి వచ్చింది సార్.
పిఆర్సీకి వెళ్ళి ఒక రెండు రోజుల ముందు మేము స్ట్రైక్లో వెళ్తామని చెప్పని రెగ్యులేట్ చేశారు సార్.
తీసుకోవాలి కదా మరి, అందరూ ఇచ్చేసినప్పుడు అందరూ కూడా తీసుకోవాలి కదా, మరి ఎందుకు తీసుకోలేదు? మరి మీరు ఎంతవరకు పంపించలేదా? కాదండి, సెక్రటరియట్ సర్వీసెస్ సెక్రటరియట్ సర్వీసెస్ అందరికీ రెగ్యులరైజేషన్ కదండి.
పోలీస్ కూడా మొన్న పట్టించుకోవట్లేదు సార్.
మరి మనం ఏదో లోకల్గా ఇప్పుడు సర్క్యులర్ వచ్చింది, మన లెవెల్లో తీసేసుకోమని, మన లెవెల్లో తీసుకోవాల్సిందని మనం ఏదో చేయకుండా వాళ్ళు ఎన్ని రోజులు అలా చూపిస్తారు పాపం.
మర్చిపోతున్నాను సార్, గ్రహించండి సార్, మనం గుర్తించండి సార్.
లేదు.
ఒక్క
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.